కూడా భయపడ్డారు. ఆ ఊర్లో ఉండడానికి కూడా భయపడ్డారు. ఆ ఊరు ఆ గిఫ్ట్ కింద తీసుకోవటానికి ఒక రాజు సంకోచించాడు. ఎందుకు పనికిరానటువంటి ప్రాంతం, కాబులు అన్నాడు వీటిని, ఎందుకు నిష్ప్రయోజనం అన్నాడు. కానీ అదే పేరు ఎక్కడుంది? సిలువ పైన ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ ఎక్కడ ఆయన పేరు, ఆ నజరేతు అనేటువంటి పేరు ఎక్కడ ప్రస్తావించబడిందంటే సిలువలో ప్రస్తావించబడింది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభువుని ఒక ఊర్లో, యేసు ప్రభువు వారు ఒక ఊర్లో నివసిస్తేనే ఆ ఊరు పేరు పనికిరాని ఊరు, ఎందుకు నిష్ప్రయోజనం లేనటువంటి ఒక ఊరు. ఈనాడు అనేక మంది దైవజనులు వారి నోటి ద్వారా నోటిని ఉంచేటువంటి నామం ఏంటో తెలుసా? నజరేయుడైన యేసు నామంలో నీకు స్వస్థత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నజరేయుడైన యేసు నామంలో నీకు ఆశీర్వాదం కలుగునుగా కానీ దీవిస్తారండి. ఏ నామం అది? నజరేయుడైన యేసు. ఒక యేసు ప్రభు వారు ఒక గ్రామంలో ఉంటేనే అంత గొప్ప అయితే, ఆయన మన హృదయాల్లో ఉంటే, ఆయన మన ఇంట్లో ఉంటే, ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనకేంటి ఇంకా కొదువ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నిలవబడి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను వానితో కలిసి వాడు నాతో కలిసి భోజనం చేసేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నీ దగ్గరకు రావాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆయన నీతో కలిసి భోజనం చేయాలని ఇష్టపడేటువంటి దేవుడు ఆయన. నువ్వు పెట్టే నైవేద్యాలు, నువ్వు పెట్టే దహన బలులు, నువ్వు ఇచ్చేటువంటి ఆ సర్వాంగ హోమాలు, ఇవన్నీ కూడా ఆయనకి ఏం అవసరం లేదు. ఇవన్నీ జస్ట్ నువ్వు నీ హృదయం అనేటువంటి డోరు తలుపులు తీస్తే చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వెను వెంటనే ఏం చేస్తాడు ఆయన? లోపలికి వచ్చేస్తాడు. చచ్చిపోయినటువంటి రమేష్ చచ్చిపోయి యొక్క భవిష్యత్తు కూడా దేని వల్ల మారిందో తెలుసా? యేసయ్య రాకతో మారింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన భవిష్యత్తు కూడా మారాలంటే, మన జీవితాలు కూడా మారాలంటే, మన జీవితంలో అద్భుత కార్యం జరగాలంటే, మన కుటుంబాలలో అద్భుత కార్యం జరగాలంటే ఈరోజు మన హృదయంలోకి ఎవరు రావాలి? యేసయ్య రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రభు వారు రావాలి. చూడండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఆ రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై రెండవ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇదిగో మనం ఏం చేస్తామంటే, యేసుని ఒక రాజు హీరాము అనేటువంటి ఆయన ఆ ఇరవై ప్రాంతాల్లో ఒకటైన నజరేతుని తీసుకోవటానికి ఇష్టపడనటువంటి ఒక రాజు యేసు ప్రభు అంటున్నారు, నజరేయుడైన యేసుని. ఈ నజరేయుడైన యేసు ప్రభు గురించి ఎప్పుడైతే ఈయన ఎవరైనా సౌలు సౌలు ఎప్పుడైతే విన్నాడో అక్కడి నుంచి పట్టుకున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తల తెగి పడేంత వరకు కూడా విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే నజరేయుడైన యేసుని ఎప్పుడైతే తన హృదయంలోనికి స్వీకరించాడో, ఆహ్వానించాడో, అదిగో ఆశ్రయం కల్పించాడో, యేసుతో స్నేహం ఎప్పటి నుంచి అయితే కలిగి ఉన్నాడో అతని భవిష్యత్తు మారిపోయింది. పదమూడు సువార్త ప్రాంతాల్లో సువార్త ప్రకటించాడు. ఆ మరణకరమైనటువంటి రోగాలు ఏలుబడి చేసిన, మరణకరమైనటువంటి సర్పాలు ఆయన కరిసిన ఏ హాని అతనికి కలగకుండా దేవుడు తనని రక్షించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, నీటికి సజీవుల యొక్క సంఖ్యలో అతను ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మన ఊరికి పోనీ మన ఇంట్లో